ఈసారైనా హాజరయ్యేనా? అవుతుండయా? అవుతుండు. తీన్మార్ మల్లన్నకు చాలా ఇష్టం ఉంది kcr వస్తే అసెంబ్లీలో ఏం మాట్లాడతారు, ఎట్లా మాట్లాడతారు చూద్దామని. ఎందుకంటే ఇలా మండలిలో ఆయన, శాసనసభలో ఈయన. బిడ్డ నన్ను నా కనీసం నా బిడ్డను కూడా చూడనీయకుండా చేసిన, నన్ను జైల్లో పెట్టినావు 100 రోజుల పాటు, 57 కేసుల పాలు చేసిన నన్ను. సో ఈసారి బయటకు వచ్చినా గెలిచినా నువ్వు అన్లానే నిన్లా ఇద్దరం సమానమే, ఇద్దరం కనిపిస్తా ఉన్నాము. సో నన్ను రానియకుండా చేస్తే నేను ఇలా ఏడికి వచ్చినా చూడని చూపెట్టుకోవడానికి మళ్ళీ నాకు చాలా ఆతృత ఉంది, తొందర ఉంది. సో అందుకోసమే అడుగుతా ఉన్నాడు వస్తావా రావా అని. శ్రీలంకకు చేరిన టీమిండియా అంటూ కొత్త కోచ్ గంభీర్తో కలిసి బయలుదేరిన క్రికెటర్లు. శ్రీలంకతో 3 టీ20లు 3 వన్డేలు జూలై 27 నుంచి ప్రారంభం కానున్న మ్యాచ్లు అంటూ జూలై 27 నుంచి ప్రారంభం కాబోతా ఉన్న మ్యాచ్లు. సో అక్కడ శ్రీలంకతోని 3 టీ20లు 3 వన్డేలు అయితాయట. శ్రీలంక చేరుకున్న టీమిండియా అని ఈ యొక్క న్యూస్. జీవో 317 పై కేబినెట్ సబ్ కమిటీ భేటీ, 9 ప్రభుత్వ శాఖలపై సుదీర్ఘ చర్చ. పాత జిల్లాల వారీగా ఉద్యోగులు సర్వీసెస్ ప్రమోషన్ అంశాలను పరిగణలోకి తీసుకోవాలి, యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి, పూర్తి సమాచారం ఇవ్వాలి. మంత్రి దామోదర్ రాజనరసింహ. 317 జీవో పైన కేబినెట్ సబ్ కమిటీ భేటీ అయింది. ఆ భేటీలో వచ్చినటువంటి అంశాలు అంటే 9 ప్రభుత్వ శాఖలపైన సుదీర్ఘంగా చర్చ జరిగితే పాత జిల్లాల వారీగానే ప్రమోషన్లు, ఉద్యోగుల సర్వీసెస్ అంశాలు పరిగణలోకి తీసుకోవాలని చెప్తా ఉన్నారు. అంటే ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన వాటినే పరిగణలోకి తీసుకొని వాళ్ళ సర్వీస్ అండ్ ప్రమోషన్ ని కన్సిడర్ చేయాలని చెప్పారట. సో అది డిసైడ్ అయింది. యుద్ధ ప్రాతిపదికన పూర్తి సమాచారం ఇవ్వాలని చెప్పి సమాచారాన్ని కూడా అడుగుతా ఉన్నారట.